Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం త్వరలో మరో 1500 మంది టీచర్లకు పదోన్నతులు అంటూ ఆర్టికల్ అయితే ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. మిగిలిన ఖాళీలకు ప్రమోషన్లు కల్పించాలని సర్కార్ నిర్ణయం, వివరాలు పంపాలని డిఈఓలకు విద్యాశాఖ ఆదేశం అంటూ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయులకు ఇటీవల పదోన్నతులు కల్పించిన తరువాత మిగిలిపోయిన ఖాళీలకు త్వరలో ప్రమోషన్లు కల్పించి భర్తీ చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అయితే ఈ మేరకు జిల్లాల వారీగా, సబ్జెక్టుల వారీగా ఖాళీలు, సీనియారిటీ జాబితాను రూపొందించి తమకు 2 రోజుల్లో పంపాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ కార్యాలయం అధికారులు డిఈఓలను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1500 వరకు ఖాళీలు ఉంటాయని, అంటే అంతమందికి పదోన్నతులు లభిస్తాయని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. కొందరు ఉపాధ్యాయులు హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విద్యాశాఖ అధికారులు పదోన్నతుల ప్రక్రియ పూర్తయిన తరువాత మిగిలిన వాటిని కూడా భర్తీ చేస్తామని ఇటీవల హైకోర్టుకు తెలిపారు. ఈ క్రమంలోనే అందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. కొద్ది రోజుల కిందట రాష్ట్రంలో సుమారు 19,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించిన సంగతి తెలిసిందే. కొందరు ఉపాధ్యాయులు 2-3 పోస్టుల్లో పదోన్నతులు పొందేందుకు అర్హత కలిగి ఉండడంతో వారు వాటన్నింటికీ ఆప్షన్ ఇచ్చుకున్నారు. ఉదాహరణకు ఒక secondary grade teacher SGT, BA ఇంకా బీఈడి చదివారు. ఆయన బీఈడిలో తప్పనిసరిగా 2 మెథడాలజీలు చదివి ఉన్నందున స్కూల్ అసిస్టెంట్ 2 సబ్జెక్టులకు అర్హత పొందుతారు. ఒకవేళ ఆయనకు డిఈడి కూడా ఉంటే ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడుగా పదోన్నతి పొందేందుకు అర్హత సాధిస్తారు. ఆయన 3 ఆప్షన్లను ఇచ్చుకొని పిఎస్హెచ్ఎంగా చేరారు. దాంతో 2 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు తాజా సీనియారిటీ ఆధారంగా ఇలా ఖాళీగా ఉన్న వాటిని పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తారు. మల్టీజోన్ 1లో గత ఏడాదే గెస్టెడ్ హెచ్ఎంల పదోన్నతులు ఇచ్చారు. మల్టీజోన్ 2లో మాత్రం ఇటీవల పదోన్నతులు కల్పించారు. అందువల్ల మల్టీజోన్ 2 మాదిరిగా మల్టీజోన్ 1కు కటాఫ్ తేదీని 2024 జూన్ 1వ తేదీగా పరిగణించి అప్పటి వరకు ఉన్న ఖాళీలను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి అని టీఆర్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కటకం రమేష్ డిమాండ్ చేశారు. పదోన్నతుల ప్రక్రియను ఆన్లైన్ విధానంలో కాకుండా మాన్యువల్గా చేసి ఉంటే ఈ ఖాళీల సమస్య ఏర్పడి ఉండేది కాదని తెలిపారు అంటూ. సో ఈ విధంగా అయితే మనకి త్వరలో మరో 1500 మంది టీచర్లకు పదోన్నతులు అంటూ రావడం అయితే జరిగింది. Thank you.